Hi friends, welcome to palleturi kurradu. Friends, మనకి ఎల్ఐసిలో చాలా రకాల పాలసీలు అయితే ఉంటాయన్నమాట. అదేవిధంగా ఎల్ఐసికి సంబంధించి మనం ఏ మారుమూల ప్రాంతానికి వెళ్ళినా సరే ప్రతి ఒక్కరి దగ్గర ఎల్ఐసి పాలసీ ఉండడం అనేది సహజం అనమాట. అంతలా ఎల్ఐసి అయితే ప్రజల్లోకి అయితే వెళ్ళడం అయితే జరిగింది. అటువంటి ఎల్ఐసిలో మనకి కేవలం నెలకి రెండు వేల ఐదు వందల రూపాయలు పొదుపు చేయడం ద్వారా నలభై ఎనిమిది లక్షల రూపాయలు వచ్చే ఒక అద్భుతమైన పాలసీ గురించి అయితే మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఎన్ని లైక్లు ఇస్తే యూట్యూబ్ మన వీడియోని అంత ఎక్కువ మందికి అయితే షేర్ చేస్తుంది. అదేవిధంగా వీడియో గురించి స్టార్ట్ చేసే ముందు మేము ఎల్ఐసి ఏజెంట్ మిత్రుల కోసం మార్కెటింగ్ వీడియోస్ అయితే డిజైన్ చేస్తూ ఉంటాము. నా వాట్సాప్ నెంబర్ అనేది కింద నేను మీకు డిస్ప్లే చేస్తున్నాను. నా నెంబర్ కనుక మీరు కాంటాక్ట్ అయినట్లయితే మీకు కొన్ని శాంపిల్స్ పంపించడం జరుగుతుంది. మనం టాపిక్లోకి వచ్చినట్లయితే ఎల్ఐసిలో ఉన్న ఈ పాలసీ పేరు ఎల్ఐసి న్యూ ఎండోమెంట్ అనమాట. ఈ ఎల్ఐసి వారి న్యూ ఎండోమెంట్ అనే పాలసీని తీసుకోవడానికి అర్హత వచ్చేసి వయసు అనేది మినిమమ్ ఎయిట్ ఇయర్స్ అయితే కంప్లీట్ అయి ఉండాలి. మ్యాక్సిమం వయసు వచ్చేటప్పటికి యాభై సంవత్సరాలు, ఎనిమిది నుంచి యాభై సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళైతే ఈ పాలసీ అయితే తీసుకోవచ్చు. ఇందులో పాలసీ టర్మ్ అనేది మినిమం పన్నెండు సంవత్సరాల టర్మ్ అయితే పెట్టాలి. మ్యాక్సిమం వచ్చేసి ముప్పై ఐదు సంవత్సరాలు పెట్టుకోవడానికి అయితే అవకాశం అయితే ఇచ్చారు. అంటే పన్నెండు నుంచి ముప్పై ఐదు మీకు నచ్చిన టర్మ్ అయితే పెట్టుకోవచ్చు. ప్రీమియం పే చేయడానికి సంవత్సరానికి, ఆరు నెలలకి, మూడు నెలలకి, నెలవారీ చొప్పున కూడా ఈ పాలసీ యొక్క ప్రీమియం అయితే మీరు పే చేసే విధంగా పెట్టడం జరిగింది. కనీస పాలసీ రెండు లక్షల రూపాయల పాలసీ అయితే తప్పనిసరిగా తీసుకోవాలి. రెండు లక్షల రూపాయల లోపు అయితే పాలసీ అయితే లేదు. మినిమం రెండు లక్షల పాలసీ, ఆ పైన అయితే ఎంతైనా తీసుకోవచ్చు అనమాట. ఈ పాలసీలో పాలసీదారుడు బ్రతికుంటే ఏమొస్తుంది, చనిపోతే ఏమొస్తుంది, ఒకవేళ అతను బ్రతికుంటే మెచ్యూరిటీ కింద ఏమొస్తుంది అనేది నేను ఒక ఎగ్జాంపుల్లో చెప్తాను. ఒకవేళ అతనికి కనుక రిస్క్ కనుక జరిగినట్లయితే నామినీ ఎవరైతే ఉన్నారో నామినీకి అతను తీసుకున్న బీమా మొత్తం ఏదైతే ఉందో ఆ బీమా మొత్తమును ప్లస్ అప్పటి వరకు ఏదైతే బోనస్ యాడ్ అయిందో ఆ బోనస్ నామినీకి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఈ పాలసీలో ఒక సంవత్సరం ప్రీమియం పే చేసిన తర్వాత లోను మరియు సరెండర్ సదుపాయం అయితే ఈ పాలసీలో అందుబాటులో ఉండడం అయితే జరిగిందనమాట. ఈ పాలసీకి సంబంధించి ఒక ఎగ్జాంపుల్ కనుక తీసుకుని మనం చూసినట్లయితే ఒక ముప్పై సంవత్సరాల వ్యక్తి ఒక ముప్పై ఐదు సంవత్సరాల టర్మ్ పెట్టి ఒక పది లక్షల రూపాయల పాలసీని కనుక అతను తీసుకున్నట్లయితే అతనికి సంవత్సరానికి ప్రీమియం వచ్చేసి ఇరవై తొమ్మిది వేల మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు పే చేయాలి. ఆరు నెలలకు వచ్చేటప్పటికి పద్నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై ఒకటి పే చేయాలి. క్వార్టర్లీ అయితే కనుక ఏడు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది రూపాయలు, నెలకి మంత్లీ అయినట్లయితే రెండు వేల ఐదు వందల రూపాయలు పే చేయాలి. ఇక్కడ యావరేజ్ ప్రీమియం పర్ డే చొప్పున మనం క్యాలిక్యులేట్ చేసినట్టయితే ఎనభై రూపాయల కింద అయితే ఉండవు. అంటే రోజుకి ఎనభై రూపాయలు పొదుపు చేయడం ద్వారా మనకి ఈ పాలసీ అయితే రావడం జరుగుతుందన్నమాట. ఇలా ఉన్నప్పుడు మనకి ఈ పాలసీలో మనం ముప్పై ఐదు సంవత్సరాలకి total approximate paid premium premium pay చేసే అమౌంట్ పది లక్షల ఐదు వేల ఇరవై ఏడు రూపాయలు అయితే అవడం అయితే జరుగుతుంది. ఈ పాలసీలో మనకి మెచ్యూరిటీ కింద సమ్ అష్యూర్డ్ ఇస్తారు, ప్లస్ బోనస్ ఇస్తారు, ప్లస్ ఫైనల్ ఎడిషన్ బోనస్ అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ సమ్ అష్యూర్డ్ అంటే మనం తీసుకున్న పాలసీ మనం తీసుకున్న పాలసీ పది లక్షలు కాబట్టి పది లక్షలు గ్యారంటీగా వస్తాయి. మరియు బోనస్, ఈ బోనస్ అనేదాన్ని ఎలా ఎలా క్యాలిక్యులేట్ చేయాలి, అసలు బోనస్ ఎలా వస్తుంది అనేది కనుక చూసుకున్నట్లయితే ఈ బోనస్ అనేదాన్ని ప్రతి సంవత్సరం LIC వారు వారి అఫీషియల్ వెబ్సైట్ ఉంటుంది, W W dot L I C India dot in అనే అఫీషియల్ వెబ్సైట్ ఉంటుంది. ఆ అఫీషియల్ వెబ్సైట్లో మీకు కస్టమర్ సర్వీసెస్ అని చెప్పి ఆప్షన్ ఉంటుంది. ఈ కస్టమర్ సర్వీసెస్లో బోనస్ ఇన్ఫర్మేషన్ అనే పేజ్ ఉంటుందన్నమాట. ఈ బోనస్ ఇన్ఫర్మేషన్ అనే పేజ్ని ఓపెన్ చేసినప్పుడు మీకు ప్రతి సంవత్సరం LIC వారు పాలసీలకి ఏ విధమైన బోనస్ని డిక్లేర్ చేస్తున్నారు అనేది ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంది. ఏ సంవత్సరానికి సంబంధించి ఆ సంవత్సరం అనమాట. దాదాపు పది పదిహేను సంవత్సరాల డేటా అయితే మీకు ఈ బోనస్ ఇన్ఫర్మేషన్ పేజ్లో అందుబాటులో అయితే ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళి మీరు ఆ పర్టికులర్ సంవత్సరాన్ని క్లిక్ చేసిన తర్వాత మీరు ఏదైతే పాలసీ తీసుకున్నారో ఆ పాలసీకి సంబంధించి బోనస్ రేట్ ఏ విధంగా ఉందనేది మనం అయితే చూడాలన్నమాట. ఇప్పుడు నేను ఏదైతే మనం పాలసీ తీసుకున్నామో, ఇప్పుడు ఏదైతే ఈ ఎండో న్యూ ఎండోమెంట్ అనే పాలసీ తీసుకున్నామో, ఈ న్యూ ఎండోమెంట్ అనే పాలసీకి బోనస్ అనేది ప్రతి వెయ్యి రూపాయల సమ్ అష్యూర్డ్కి నలభై ఐదు రూపాయలు అయితే డిక్లేర్ చేయడం అయితే జరిగిందనమాట. అంటే ఇక్కడ ఈ క్యాలిక్యులేషన్ ఏ విధంగా చేస్తారు అంటే ప్రతి వెయ్యి రూపాయల సమ్ అష్యూర్డ్కి నలభై ఐదు రూపాయలు అంటే మనం పది లక్షల రూపాయల పాలసీ తీసుకున్నాం కాబట్టి, అంటే వెయ్యి రూపాయలకి నలభై ఐదు రూపాయలు కాబట్టి మనం పది లక్షల రూపాయల పాలసీ తీసుకున్నాం కాబట్టి వెయ్యి ఇంటూ నలభై ఐదు రూపాయలు మనం క్యాలిక్యులేట్ చేసినట్లయితే నలభై ఐదు వేల రూపాయలు అయితే యాడ్ అవుతుంది అనమాట. అంటే ఒక సంవత్సరంలో మనకి నలభై ఐదు వేల రూపాయల బోనస్ అయితే ఈ సంవత్సరం యాడ్ అవుతుంది అనమాట. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ బోనస్ డిక్లేర్ చేస్తారు. నెక్స్ట్ ఇయర్ కూడా ఫార్టీ ఫైవ్ రూపీసే ఉన్నట్లయితే మర మరలా ఒక నలభై ఐదు వేల రూపాయలు అయితే మన ఏదైతే అకౌంట్ ఉందో అకౌంట్లోకి అయితే యాడ్ అవుతూ ఉంటాయన్నమాట. ఇలా మనం ఏదైతే ఈ ముప్పై ఐదు సంవత్సరాల టర్మ్ పెట్టుకున్నామో ఇదే రకమైన బోనస్ కనుక ఉన్నట్లయితే ముప్పై ఐదు సంవత్సరాలకి మనకి బోనస్ వచ్చేసి ఏదైతే మనం క్యాల్కులేట్ చేసామో అది కనుక క్యాల్కులేట్ చేసినట్లయితే పదిహేను లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే ఇక్కడ రావడం అయితే జరుగుతుందన్న విషయాన్ని అయితే ఇక్కడ మనం గమనించాలి. అంటే బోనస్ సమ్ అష్యూర్డ్ వచ్చేటప్పటికి పది లక్షలు, బోనస్ వచ్చేటప్పటికి ఫార్టీ ఫైవ్ రూపీస్ చొప్పున మనం ఏదైతే క్యాల్కులేట్ చేసామో అది వచ్చేసి పదిహేను లక్షల డెబ్బై ఐదు వేలు. ఇంకొకటి ఈ పాలసీలో ఫైనల్ ఎడిషన్ బోనస్ అనేదాన్ని LIC అయితే పెట్టడం జరిగింది. ఈ ఫైనల్ ఎడిషన్ బోనస్ అనేది పాలసీ మెచ్యూరిటీ అయినప్పుడు లంసమ్గా ఒకేసారి అయితే LIC అయితే పాలసీలకి అయితే డిక్లేర్ చేస్తూ ఉంటుందన్నమాట. ఈ ఫైనల్ ఎడిషన్ బోనస్ కూడా మనకి ఏదైతే LIC వారి ఏదైతే బోనస్ ఇన్ఫర్మేషన్ పేజ్ ఏదైతే ఉందో అందులో క్లియర్ కట్గా దీనికి సంబంధించి అయితే రాస్తారనమాట. దీనికి సంబంధించి ఈ ఫైనలైజేషన్ ఎండోమెంట్ టైప్ పాలసీలకి ఫైనలైజేషన్ బోనస్ వచ్చేటప్పటికి ఎన్ని సంవత్సరాలు ఎక్కువ ఉంటే అంత ఎక్కువ ఈ ఫైనలైజేషన్ బోనస్ అయితే యాడ్ అవుతుందన్నమాట. ఇక్కడ మీకు స్క్రీన్ మీద నేను చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. పదిహేను సంవత్సరాలకైతే ఒక రకం, ఇరవై సంవత్సరాలకైతే చాలా తక్కువ ఉంటుందన్నమాట. లాంగ్ టర్మ్లో వచ్చేసి దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల టర్మ్ కనుక పెట్టినట్లయితే మీకు రెండు వేల మూడు వందల రూపాయలు అయితే ఇక్కడ యాడ్ అవడం అయితే జరుగుతుందన్నమాట. అంటే రెండు వేల మూడు వందల రూపాయలు ఇంటూ మనం ప్రతి వెయ్యి రూపాయల సమ్మేషుడు కాబట్టి పది లక్షల రూపాయల పాలసీ కాబట్టి మనకి వెయ్యి ఇంటూ రెండు వేల మూడు వందల చొప్పున మనం క్యాలిక్యులేట్ చేసినట్టయితే ఇరవై మూడు లక్షల రూపాయలు అనేది మనకి ఇక్కడ యాడ్ అవడం అయితే జరుగుతుంది. మొత్తంగా టోటల్ అప్రాక్సిమేట్ పెయిడ్ రిటర్న్ వచ్చేటప్పటికి నలభై ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే మనకి ఈ పాలసీలో రావడం అయితే జరుగుతుంది. చాలామంది ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతారు, ఇది గ్యారంటీగా వస్తుందంటే ఇది గ్యారంటీ కాదండి, ఇది బోనస్ డిక్లేర్ చేసే పాలసీ అనమాట. ఈ బోనస్ అనేది ప్రతి సంవత్సరం డిక్లేర్ చేస్తారు. ఇదే రకమైన బోనస్ వస్తే నేను మీకు చెప్పిన ఎగ్జాంపుల్ అనమాట. ఇది కేవలం ఎగ్జాంపుల్ మాత్రమే. అంటే ఈ విధంగా బోనస్ అనేది క్యాలిక్యులేట్ చేస్తారని నేను చెప్పడమే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట. ఈ విధంగా అయితే మనం ఎల్ఐసి పాలసీ యొక్క బోనస్ కానీ ఫైనలైజేషన్ బోనస్ రేట్లు కానీ ఈ విధంగా అయితే మనం చెక్ చేసుకోవాలి. ఈ పాలసీలో మనం ఏదైతే ఎగ్జాంపుల్ చెప్పుకున్న పాలసీలో మనకు మెచ్యూరిటీ వచ్చేటప్పటికి అప్రాక్సిమేట్గా నలభై ఎనిమిది నలభై ఎనిమిది లక్షల రూపాయలు అయితే రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అదేవిధంగా చాలామంది దీన్ని ఐఆర్ఆర్ అంటే ఇంటర్నల్ రేట్ ఆఫ్ రిటర్న్ అంటారు. ఐఆర్ఆర్ని కనుక మనం క్యాలిక్యులేట్ చేసినట్లయితే దాదాపు eight point zero six percent అయితే ఈ ఐఆర్ఆర్ అయితే రావడం కూడా జరిగిందనమాట. ఇది సాంప్రదాయమైన పాలసీ అనమాట. ఎండోమెంట్ పాలసీ అంటే అసలు main base policy insurance policy పుట్టిందే ఎండోమెంట్ నుంచి అనమాట. ఆ విధంగా ఈ ఇన్సూరెన్స్ ఈ ఎండోమెంట్ అనే పాలసీ అయితే పనిచేయడం అయితే జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, మరి ఇది బ్రీఫ్గా ఈ వీడియో. మరొక వీడియోతో మరొక పాలసీతో మీ ముందు ఉంటాను. మీకు వీడియో నచ్చినట్టు లైక్ బటన్ చేయండి. మరిన్ని వీడియోస్ మిస్ కాకుండా చూడడానికి వెంటనే పల్లెటూరు కుర్రాడు ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Friends, have a nice day.